అందరికీ నమస్కారం. అల్లు అర్జున్కి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ తన తాజా చిత్రం పుష్ప 2 రిలీజు సందర్భంగా సినిమా చూసేందుకు థియేటర్కు వెళ్ళిన అక్కడ తొక్కిసలాట ఓ మహిళ మృతికి కారణమయ్యారన్న ఆరోపణలపై అరెస్ట్ అయ్యారు. అయితే ఆయన్ను ఇవాళ అరెస్ట్ చేసిన చిక్కడపల్లి పోలీసులు అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచి చంచల్గూడ జైలుకు రిమాండ్కు పంపారు. అయితే ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. అదేవిధంగా అయితే అల్లు అర్జున్ అరెస్టుపై AP assembly deputy speaker Raghuramakrishnaraju స్పందించారు. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ చేసే విషయం తనకు ఆలస్యంగా తెలిసిందని రఘురామ తెలిపారు. అల్లు అర్జున్ అరెస్టు తనకు చాలా బాధ కలిగించిందన్నారు. అంతకంటే అన్యాయం ఇంకోటి లేదే ఉండనన్నారు. అదేవిధంగా ఆయన నటుడు అని, సినిమా నిర్మాత కాదన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్లతోనే తన సినిమా నిర్మాతలు ఆ థియేటర్లో సినిమా వేసి మూవీ షోకు ఆహ్వానిస్తే వెళ్ళాడన్నారు. ప్రభాస్ అలాగే పాన్ ఇండియా స్టార్ అయిన అల్లు అర్జున్ అక్కడికి వెళ్తే ఫ్యాన్ హంగామాతో జరిగిన తొక్కిసలాటలో వ్యక్తి మరణించడం బాధాకరమన్నారు. అయితే ఈ ఘటనకు ప్రమాదానికి సంబంధం లేదని, వ్యక్తిని బాధితుడు చేయడం సరికాదని రఘురామ తెలిపారు. అయితే ప్రభుత్వం అనుమతి ఇచ్చిన షోకు తనకు వెళ్ళే అనుమతి కూడా ఉంటుందని భావించి అక్కడికి వెళ్ళి ఉంటారన్నారు. ఈ ఘటనకు అల్లు అర్జున్ను శుక్రవారం రోజు గతంలో తనను ఏపీలో జగన్ అరెస్ట్ చేయించినట్టే చేయడం కరెక్ట్ కాదన్నారు. ఇది కేవలం మానవ తప్పిదమని సోషల్ మీడియాలో దీనికి 10 ఏళ్ల శిక్ష అని ప్రచారం చేస్తున్నారన్నారు. ప్రమాదానికి ఎక్కడైనా 10 ఏళ్ల శిక్ష పడుతుందా అని రఘురామ ప్రశ్నించారు. అల్లు అర్జున్కు తప్పకుండా బెయిల్ వస్తుందన్నారు. సినీ నటుడు ప్రజల్లో రావడానికి భయపడే పరిస్థితి వస్తుందన్నారు. రేవంత్ దృష్టికి వెళ్ళి ఈ అరెస్టు జరిగిందా లేదా అనేది తనకు తెలియదన్నారు. ఎలా అయితే అల్లు అర్జున్కి అయితే బెయిల్ వచ్చింది, అదేవిధంగా అల్లు అర్జున్పై ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తి వెనక్కి తీసుకున్నందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞత ప్రదర్శించి జరిగిన తప్పును సరిదిద్దుకోవాలని రఘురామ కోరారు. అంత సూపర్ హిట్ సినిమా అయిన పుష్ప 2తో ఆయనకు నరఘోష తగిలి ఉండొచ్చని సూచించారు. అయితే ఇవాళ రేపట్లో ఆయన జైలు నుంచి తిరిగి వస్తారని రఘురామ తెలిపారు. Thank for watching friends.